తెలుగులో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి స్టాక్ బ్రోకర్ను సెలెక్ట్ చేసుకోవాలి, బేసిక్గా ఇది వచ్చేసి బిగినర్స్కు బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఎందుకంటే ఎవరైతే స్టాక్ మార్కెట్లోకి రావాలి, stock market ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంది. కాబట్టి ఈ వీడియో పూర్తిగా తప్పకుండా చూడండి. అలాగే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫర్దర్ వచ్చేసి మీకు technical analysis వీడియోస్ కానీ, లేకుంటే ఫండమెంటల్ అనాలిసిస్ వీడియోస్ కానీ, ఇంకా టెక్నాలజీ వైజ్ మీకు వీడియోస్ అనేటివి అప్డేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఒక బ్రోకర్ని కాంటాక్ట్ కావాలి. ఖచ్చితంగా అంటే మనకు వచ్చేసి మీడియేటర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక స్టాక్ ఎక్స్చేంజ్ కానీ మనకి ఒక మీడియేటర్ని స్టాక్ బ్రోకర్ అని చెప్పేసి అంటారు. సో మనమే స్టాక్ బ్రోకర్ కావాలన్నా కూడా దానికంటూ ఒక ప్రొసీజర్ ఉంటుంది. సో దాన్ని ఫాలో చేసి కావచ్చు. ఏదైతే మనం చిన్న చిన్న ఇన్వెస్టర్లం స్టాక్ బ్రోకర్స్ కాలేం. ఎందుకంటే స్టాక్ బ్రోకర్ కావాలంటే దానికంటూ సర్టన్ ఫీజు కానీ లేకుంటే సర్టన్ investement కానీ అవసరం. సెబీ దగ్గర మనం వచ్చేసి పర్మిషన్ తీసుకోవడం ఇలాంటి వాటన్నింటినీ కూడా చాలా అవసరం అనమాట. కాబట్టి మనం ఏదైతే demat account, trading account open చేసుకోవాలనుకుంటామో, ఏదైనా బ్రోకర్ను కాంటాక్ట్ అయ్యి ట్రేడింగ్ చేసుకోవాలనుకుంటామో దానికి వచ్చేసి కనీసం కొన్నింటిని చెక్ చేసుకోవాలి. సో వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క బ్రోకరేజ్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి. సో కొన్ని వచ్చేసి బ్రోకరేజ్ రేట్లు చాలా తక్కువ ఇస్తుంటాయి. సో మనం వచ్చేసి బ్రోకరేజ్ రేట్స్ తక్కువ ఇస్తున్నాం కదా అని చెప్పేసి కకృతిపడి అక్కడ వెళ్ళేసి వాటిని ఓపెన్ చేసినట్లయితే వాటి వెబ్సైట్స్ ఓపెన్ కాకపోవడము, కొన్ని కొన్నిసార్లు వెబ్సైట్ క్రాష్ అయిపోవడము, ఫెయిల్ అయిపోవడము, market జరిగేటటువంటి టైంలో మనకు వచ్చేసి సరిగా ఓపెన్ కాకపోవడము, మొబైల్ అప్లికేషన్ సరిగా వర్క్ కావడము, ఇలాంటివన్నీ కూడా మనకు ఇష్యూస్ అనేటివి చాలా రైజ్ అవుతుంటాయి. చాలా మంది వీటన్నింటిని కూడా రిపోర్ట్ చేస్తుంటారు. సో కాబట్టి వీటన్నింటి కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకొని మనకు వచ్చేసి వెబ్ సాఫ్ట్వేర్ కానీ, మొబైల్ సాఫ్ట్వేర్ కానీ, అలాగే సిస్టంలో ఇన్స్టాల్ చేసుకోవడానికి కూడా సాఫ్ట్వేర్ కానీ, ఇవన్నీ కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని వాటితో పాటు బ్రోకర్ అనేవాడు ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. ట్రాన్స్పరెన్సీ అంటే ఏంటంటే వాళ్ళు మనకు వేసేటువంటి ఎక్స్పెన్సెస్ కానీ, అలాగే వాళ్ళు వేసేటువంటి హిడెన్ ఛార్జెస్ కానీ, లేకుంటే గవర్నమెంట్ ట్యాక్సెస్ కానీ ప్రతిదీ కూడా మనతో షేర్ చేసుకుంటున్నట్లయితే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మనం 100 రూపాయలు సంపాదించాం, రేపొద్దున్నే నిద్రలో చూస్తే మన దాంట్లో వచ్చేసి ఇంకా 10 రూపీస్ మన దాంట్లోంచి కట్ అయిపోయాయి. మనకు వచ్చేసి 100 రూపాయలు profit రావాల్సింది పోయేసి ఇంకా 10 రూపీస్ కట్ అయిపోయాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ నేను చాలా మంది దగ్గర చూస్తుంటాను అనమాట. సో ఎందుకు ఒక విధంగా అయితే ఏదైనా సరే ఫైన్స్ కానీ ఏదైనా సరే ఛార్జెస్ కానీ పడినట్లయితే ఎందుకు పడ్డాయి అన్నది కూడా మనకు తెలియాలి. అప్పుడు మాత్రమే మనకు వచ్చేసి ట్రాన్స్పరెన్సీగా ఉంటాం అనమాట. అంటే మనకు తెలుస్తుంది ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాము, ఈ ఛార్జెస్ ఎందువలన పడ్డాయి, నెక్స్ట్ ఫర్దర్ ఇట్లాంటి మిస్టేక్స్ మనం చేయకుండా ఉండాలంటే ఏంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు వచ్చేసి ఇండియా వైడ్ చూసినట్లయితే బ్రోకరేజ్ ఫర్మ్స్ చూసినట్లయితే మనకు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి ఏంజల్ బ్రోకర్ కానీ, అలాగే మనకు వచ్చేసి 3 in 1 accounts ఉన్నాయి. అలాగే 2 అకౌంట్స్ అనేవి ఉన్నాయి. అంటే ఇప్పుడు వచ్చేసి ట్రేడింగ్ అండ్ డిమాట్ అకౌంట్ మాత్రమే రన్ చేస్తూ ఉన్నాయి. అలాగే బ్యాంక్ అకౌంట్తో పాటు ట్రేడింగ్ అండ్ డిమాట్ అకౌంట్ ఏవైతే బ్యాంక్స్ ఉన్నాయో ఇప్పుడు వచ్చేసి ఎస్బీఐ కావచ్చు, ఐసిఐసిఐ బ్యాంక్ కావచ్చు, కోటక్ బ్యాంక్ కావచ్చు, యాక్సిస్ బ్యాంక్ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఇవన్నీ కూడా మనకు వచ్చేసి 3 in 1 accounts అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఈ 3 in 1 accounts కు లేకుంటే మనకు వచ్చేసి ఇండిపెండెంట్ గా ఉండేటువంటి బ్రోకరేజ్ ఫర్మ్స్ కు డిఫరెన్స్ అనేది మనకు పెద్దగా ఉండదు. జస్ట్ మనం ఏదైతే ఫండ్ మనం పెట్టుకుంటామో మన బ్యాంక్ అకౌంట్ లో డైరెక్ట్ గా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ Zerodha కానీ ఇట్లాంటి వాటిలో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనం థర్డ్ పార్టీ ద్వారా మనం వచ్చేసి ఆ అమౌంట్ ను ఇక్కడికి యాడ్ చేసుకుంటున్నాం అనమాట, యాడ్ చేసుకుంటాం. సో అక్కడ కూడా యాడ్ చేసుకోవాలి. అయితే మనకు వచ్చేసి సేమ్ అకౌంట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. సేమ్ అకౌంట్ ఉంటుంది కాబట్టి మనం విత్ ఇన్ సెకండ్స్ లో మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా విత్ ఇన్ సెకండ్స్ లోనే యాడ్ చేసుకోవచ్చు. అయితే పేమెంట్ విషయంలో కొంతవరకు ఇక్కడ మనం కొంచెం డిలే అనేది చూస్తుంటాం. సో 12 to 24 hours వరకు పేమెంట్ వైజ్ మనకు డిలే అనేది కనిపిస్తుంటుంది. కాబట్టి దాంతోపాటుగా మనకు ఈ బ్రోకర్స్ అనే వాళ్ళు ఏదైతే ఇండిపెండెంట్ గా బ్రోకర్స్ అనే వాళ్ళు ఉన్నారో, ఇప్పుడు 3 in 1 accounts కాకుండా ఇండిపెండెంట్ గా ఉన్నారో వాళ్ళు వచ్చేసి మనకు వచ్చేసి ఎక్కువ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం కానీ, లేకుంటే వీళ్ళు వచ్చేసి సేమ్ ఇదే సెక్టార్ మీద కాన్సన్ట్రేట్ చేయడం వలన మనకు తక్కువ ఇష్యూస్ అనేటివి వస్తున్నాయి. అలాగే మనకు వచ్చేసి ఎక్కువ సర్వీసెస్ అనేటివి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అదొకటి మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలన్నమాట. సో ఈ పేమెంట్ విషయంలో ఏది డిలే జరుగుతుంది, ఎక్కడ డిలే జరుగుతుంది, ఎలాంటి స్టాక్ బ్రోకర్స్ కరెక్ట్ టైంకి మనకు పేమెంట్ ఇస్తున్నారు అనేది కూడా మనం చూసుకోవాలి. దాంతోపాటుగా మనకు అప్లికేషన్ ఏ విధంగా వర్క్ చేస్తుంది, అప్లికేషన్ మనకు వచ్చేసి ఆన్ టైంలో మనకు లాగిన్ అనేది అవుతుందా, అలాగే మనకు వచ్చేసి అన్ని స్టేట్మెంట్స్ కూడా కరెక్ట్గా ఆన్ టైంలో ఇస్తున్నారా, అలాగే ఏమైనా సరే ఇష్యూస్ ఉన్నాయా, అలాగే హిడెన్ ఛార్జెస్ ఏమైనా చేస్తున్నారా, ఇవన్నీ కూడా మనం కన్సిడరేషన్కి తీసుకోవాలి. సో ఆల్రెడీ నేను ఇంకో వీడియో చూశాను, ఏ విధంగా మనం వచ్చేసి కాంట్రాక్ట్ నోట్ను చూసుకోవాలి. ఈ కాంట్రాక్ట్ నోట్ అంటే ఏంటంటే మనకు రెగ్యులర్ బేసిస్లో ఎండ్ ఆఫ్ the day మనం ఏదైతే ట్రేడింగ్ చేసి ఉంటామో ఆ ట్రేడింగ్ పర్టికులర్స్ అన్ని కూడా మనకు ఒక పీడిఎఫ్ ఫైల్లో మనం ఏదైతే బై చేసామో, ఎన్ని గంటలకు సెల్ చేసాము, మన ఆర్డర్ ఐడి ఏంటి, ఎంత ప్రైస్ సెల్ చేసాము, ఎంత ప్రైస్కి బై చేసాము, మనకు profit వచ్చిందా, లాస్ వచ్చిందా, లాస్ అయితే ఎంత, profit అంటే ఎంత. సో ఎండ్ ఆఫ్ the డేలో అన్ని ఛార్జెస్ పోయినాక ఎస్టీటీ ఛార్జెస్, స్టాంప్ డ్యూటీస్ ఇలాంటివన్నీ పోయిన తర్వాత మనకు ఎంత అమౌంట్ వచ్చింది, లేకుంటే మనం ఎంత అమౌంట్ పే చేయాలి. సో ఇది వచ్చేసి చాలా క్లియర్గా మనకు వచ్చేసి ఎవరైతే ఇస్తారో దాన్ని మనం ట్రాన్స్పరెన్సీ అని చెప్పేసి కానీ యాక్యురేట్గా ఇవ్వడం అనేది కానీ అనుకుంటాం అనమాట. సో ఈ విధంగా ఇచ్చినప్పుడు మనకు కూడా తెలుస్తుంది అనమాట, ఎంత అమౌంట్ మనం గెయిన్ చేస్తున్నాం, ఎంత అమౌంట్ మనం లాస్ అవుతున్నాం అనేది మనకు పక్కగా తెలుస్తుంది. అదేవిధంగా మనం లాస్ట్ 1 ఇయర్ డేటాను చూడాలనుకున్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి 1 ఇయర్ ట్రేడింగ్ డేటాను నేను చూడాలనుకున్నాను. సో ఆ ట్రేడింగ్ డేటాను ఎక్కడ చూడాలి, సో అవి కూడా మనకు చాలా అవసరం. సో ఎప్పుడైతే మనం వీటన్నింటిని కూడా చూడగలమో, ఎప్పుడైతే వీటన్నింటిని కూడా మనం అనలైజ్ చేసుకోగలమో అప్పుడు మాత్రమే మనం స్టాక్ మార్కెట్లో రాణించగలం. సో ఒక పద్ధతిలో మనం వచ్చేసి investement చేసుకోవాలన్నా సరే మనకి ఈ వెబ్సైట్స్ అన్ని కూడా చాలా యూజ్ అవుతాయి అనమాట. కాబట్టి ఈ సర్వీసెస్ అన్ని కూడా ఎవరైతే ప్రొవైడ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళని మాత్రమే మనం ఎంపిక చేసుకోవాలన్నమాట. సో మనం ఇక్కడ చూసినట్లయితే మనకు చాలా మంది స్టాక్ బ్రోకర్లు అనే వాళ్ళు అవైలబుల్లో ఉన్నారు. సో దాంతోపాటుగా మనకు వచ్చేసి చాలా అడ్వర్టైజ్మెంట్స్ కూడా వస్తుంటాయి అనమాట. సో XYZ stock broker బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అని చెప్పేసి మనకు చాలా మంది వరకు అడ్వర్టైజ్మెంట్లు కూడా వస్తుంటాయి. కాబట్టి ఇక్కడ మన అనాలిసిస్లో కానీ లేకుంటే నేను పర్సనల్గా ట్రేడ్ చేసేటువంటి అకౌంట్స్ కానీ చూసినట్లయితే నేను మేజర్గా వచ్చేసి ఒక 2 బ్రోకర్స్ అనేవి యూజ్ చేస్తాను. అది ఎందుకు యూజ్ చేస్తాను అనేది కూడా నేను చెప్తాను. మేజర్గా వచ్చేసి నేను వచ్చేసి Zerodha యూజ్ చేస్తాను. అలాగే Upstox కూడా ఈ మధ్యన రీసెంట్గా స్టార్ట్ చేయడం అనేది జరిగింది అనమాట. యూజ్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎందుకంటే వీటిలో మేజర్గా వచ్చేసి మనకు వచ్చేసి డిస్కౌంట్ బ్రోకర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మేజర్గా మనకు డిస్కౌంట్ బ్రోకర్స్ బ్రోకరేజ్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే నేను ట్రేడింగ్ స్టార్ట్ చేశానో 2006 2007లో ట్రేడింగ్ స్టార్ట్ చేసినప్పుడు పర్ కాంట్రాక్ట్ ఇప్పుడు ఆప్షన్ market లో కానీ ఫ్యూచర్ market లో ట్రేడ్ చేసేటప్పుడు, ఫ్యూచర్స్లో ట్రేడ్ చేసేటప్పుడు ముఖ్యంగా ఒక్కొక్క లాట్కు 500 rupees, 600 rupees just brokerage pay చేసినటువంటి రోజులు కూడా ఉన్నాయి. సో అదే మనం ఇప్పుడు చూసినట్లయితే ప్రస్తుత రోజుల్లో మనం వచ్చేసి జస్ట్ 20 రూపీస్తో సరిపెట్టుకుంటున్నాం. అలాగే మనకు పొజిషనల్ ట్రేడింగ్లో ఎవరైతే లాంగ్ టర్మ్లో పెట్టుకోవాలా స్టాక్స్, మేజర్గా వచ్చేసి ఇప్పుడు జాబ్ చేస్తుంటారు, సిప్లో investement చేయాలనుకుంటారు. సో మంత్లీ వచ్చేసి ఒక 2000 రూపీస్ కొన్ని స్టాక్స్లో investement చేసుకోవాలనుకుంటారు. సో ఇలాంటి వాళ్ళకు వచ్చేసి బాగా బెనిఫిట్ అయ్యేది వచ్చేసి ఈ Zerodha కానీ Upstox కానీ చెప్పుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే వీటిలో బ్రోకరేజ్ అనేది నిల్ అనమాట. ఇన్వెస్ట్మెంట్స్కి పూర్తిగా బ్రోకరేజ్ అనేది నిల్ అనమాట. సో కాబట్టి ఆల్రెడీ నేను వీళ్ళు ఏమైనా సరే ఫాల్ట్గా ఏమైనా చేస్తున్నారా లేకుంటే ఏదైనా సరే హిడెన్ చార్జెస్ చేస్తున్నారా అనే దానికి కూడా నేను ఆల్రెడీ వీటిలో ఇన్వెస్ట్ చేసి ఒక 1 lakh rupees one day invest చేసి నెక్స్ట్ డే 1 lakh rupees ఆ స్టాక్స్ అన్ని కూడా విత్డ్రా చేయడం అనేది జరిగింది, అంటే సెల్ చేయడం అనేది జరిగింది. సో అక్కడ ఏమైనా హిడెన్ చార్జెస్ ఏమైనా చేస్తున్నారా లేకుండా ఉంటే ఏమైనా సరే ఎక్స్ట్రా ఫీజు ఏమైనా తీసుకుంటున్నారంటే ఎటువంటి ఫీజు లేదు. జస్ట్ మనకు ఏవైతే గవర్నమెంట్ ట్యాక్సెస్ ఉన్నాయో అవి తప్ప మనకు బ్రోకరేజ్ లో వాళ్ళు ఎటువంటి చార్జెస్ అనేవి కూడా చేయడం లేదనమాట. ఆల్రెడీ నేను ఇంకో వీడియో కూడా పెట్టడం జరిగింది. సో దాన్ని మనం బ్యాక్ టెస్ట్ చేసి ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది అనమాట. కాబట్టి మనకు ఈ సేఫెస్ట్ బ్రోకర్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. Zerodha కానీ Upstox కానీ మనకు వచ్చే సేఫెస్ట్ బ్రోకర్స్ అని చెప్పుకోవచ్చు. అలాగే మనం ఒకసారి ఈ బ్రోకరేజ్ క్యాల్కులేషన్ వైపు చూద్దాం. ఎందుకంటే మనం కొన్నప్పుడు అమ్మినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకోవచ్చు అనమాట. సో ఎన్నిసార్లు మనం కొంటాం, ఎన్నిసార్లు అమ్ముతాం అని చెప్పేసి ఒకసారి మనం స్టాక్ మార్కెట్కి ఎంటర్ అయిన తర్వాత మన ట్రాన్సాక్షన్స్ అనేటివి రోజు రోజుకు పెరుగుతూ ఉంటాయి అనమాట. సో తగ్గడం అనేది ఉండదు అనమాట. ఈ రోజు మనం ఒక స్టాక్ కొన్నాం, రేపు రెండు కొంటాం. సో మనకు profit వస్తే మన investement కూడా ఇంక్రీజ్ చేసుకుంటూ మనం ఫర్దర్ వచ్చేసి ఎక్కువ స్టాక్స్ కొంటూ ఎక్కువ profit ను గెయిన్ చేసుకుంటాం. మనం ఏదైతే profit ని సంపాదిస్తామో దాన్ని బ్రోకర్ అనేవాడు తీసుకుంటే మనకు ఎటువంటి అమౌంట్ అక్కడ మనకు ఎటువంటి బెనిఫిట్ అనేది ఉండదు అనమాట. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ బ్రోకరేజ్ గురించి ఖచ్చితంగా ఆలోచించాలి. ఈ బ్రోకరేజ్ విషయంలో మనం ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మనం పే చేసేటువంటి అమౌంట్ ఈవెన్ మనం లాస్ట్లో ఉన్నప్పటికీ బ్రోకర్ అనేవాడు గెయిన్లోనే ఉంటాడు అనమాట. ఎందుకంటే వాడికి మనం ఖచ్చితంగా కమిషన్ అనేది పే చేయాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ జస్ట్ ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చూసినట్లయితే యాక్చువల్గా డెలివరీస్లో 0.50 బ్రోకరేజ్ అనేది చాలా మంది ఛార్జ్ చేస్తున్నారు అనమాట. అదే మనము Zerodha కానీ Upstox కానీ చూసినట్లయితే ఈ డెలివరీస్లో అంటే పొజిషనల్ ట్రేడింగ్లో మనకు ఎటువంటి బ్రోకరేజ్ లేదనమాట. అంటే ఈ రోజు మనం స్టాక్స్ కొనేసి నెక్స్ట్ ఒక 3 years తర్వాత 4 years తర్వాత సెల్ చేసినా కూడా మనకి ఎటువంటి బ్రోకరేజ్ అనేది లేదనమాట. సో ఇక్కడ నేను ఒక 50 స్టాక్స్ కొనడం జరిగింది 200 ప్రైస్కి. బ్రోకరేజ్ చూసినట్లయితే బై సైడ్ వచ్చేసి 0.50 కాబట్టి 1 రూపీని పే చేశాను. అలాగే ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి సెల్ సైడ్ నా 50 స్టాక్స్ సెల్ చేశాను 202 రూపీస్లో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 202 రూపీస్కి స్టాక్ వెళ్ళింది అనుకుందాం. సో ఇక్కడ మనకు బ్రోకరేజ్ వచ్చేసి 0.5, అంటే ఇక్కడ రెండు కలిసి మనకు 2 రూపీస్ 1 పైసా. ఇక్కడ వచ్చిన profit 2 రూపీస్ వచ్చేసి వాళ్ళు తీసేసుకున్నారు అనమాట. కాబట్టి మనకి ఇక్కడ ఎటువంటి profit అనేది ఉండదన్నమాట. సో ఈ విధంగా బ్రోకరేజ్ వైజ్ దండుకుంటున్నారు. అదేవిధంగా మనకు వచ్చేసి కొన్ని అడిషనల్ ఛార్జెస్ ఉన్నాయి, గవర్నమెంట్ ఛార్జెస్, స్టాంప్ డ్యూటీ కానీ ఇలాంటివన్నీ. అవి ఏ ప్లాట్ఫామ్లో అయినా సరే కామన్, ఏ ప్లాట్ఫామ్లో అయినా మనకు నార్మల్ ఛార్జెస్ అనేటివి స్టాండర్డ్గా ఉంటాయి. అయితే ఇక్కడ బ్రోకరేజ్ విషయంలో మాత్రమే మనం చూస్తున్నాం. అదేవిధంగా మనం ఇక్కడ Zerodha బ్రోకరేజ్ క్యాలిక్యులేటర్ చూసినట్లయితే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి ఒక 1000 రూపీస్లో కొన్నాం. అలాగే 1005 రూపీస్లో మనం సెల్ చేయడం అనేది జరిగింది. ఎంత క్వాంటిటీ, ఒక 500 అండ్ క్వాంటిటీని మనం బై చేసి సెల్ చేసాం. సో అప్పుడు మనం చూసినట్లయితే బ్రోకరేజ్ వచ్చేసి మనకు వచ్చేసి ఒక 40 రూపీస్గా పడింది ఇక్కడ బ్రోకరేజ్. అలాగే మిగిలినటువంటి ఛార్జెస్ కూడా ఇక్కడ చూపిస్తున్నారు, మిగిలినటువంటి ఛార్జెస్ కూడా ఉన్నాయి. సో రిమైనింగ్ అమౌంట్ మనకు వచ్చేసి 2286 రూపీస్ మనకు పడింది. సో మొత్తం బ్రోకరేజ్ అదర్ ట్యాక్సెస్ అన్ని కలిసి కూడా మనకు వచ్చేసి 213 రూపీసే పడింది అనమాట. అదే మనం వచ్చేసి మనం పొజిషన్లో తీసుకుంటే మనకు రిమైనింగ్ ట్యాక్సెస్ అనేటివి ఎక్కువ ఉంటాయి. అయితే బ్రోకరేజ్ అనేది మనకు నిల్ ఉంటుంది అనమాట. బ్రోకరేజ్ అనేది మనకు నిల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు ఎస్టీటీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. డెలివరీస్లో ఎస్టీటీ అనేది ఎక్కువ ఉంటుంది. మనం ఇక్కడ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకున్నాం, దాని ప్రైస్ కూడా ఎక్కువ ఉందన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి మనం ఇక్కడ చూసినట్లయితే 1457 రూపీస్ profit అనేది ఉందన్నమాట. అదే మనం వేరే వాటిలో చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని బ్రోకర్స్లో చూసినట్లయితే మనకు ఎక్కువగా బ్రోకరేజ్ ఛార్జెస్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో కాబట్టి మనం బ్రోకర్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మనకు ప్లాట్ఫామ్స్ వైజ్ చూసినట్లయితే ఇప్పుడు వచ్చేసి Zerodha వచ్చేసి మనకు వచ్చేసి ఆల్మోస్ట్ ఇండియాలో నెంబర్ 1 స్టేజ్కు వచ్చేసింది అనమాట. Zerodha ఇండియాలో నెంబర్ 1 స్టేజ్ టెక్నాలజీ వైజ్ కావచ్చు, లేకుంటే మనకు వచ్చేసి యూజర్స్కి ఇచ్చేటువంటి ప్రిఫరెన్సెస్ అంటే ఇప్పుడు వచ్చేసి మనకు ఇప్పుడు అప్లికేషన్స్ కానీ మొబైల్ అప్లికేషన్ కావచ్చు, లేకుంటే వెబ్ అప్లికేషన్ కావచ్చు, సిస్టమ్ సాఫ్ట్వేర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఫ్రీగానే వస్తాయి. దాంతోపాటు ఫాస్ట్ చూసినట్లయితే చాలా ఫాస్ట్గా ఉంటాయి అనమాట. తక్కువ స్పీడ్ ఉన్నా కూడా ఇంటర్నెట్ ఉన్నా కూడా మనకు మినిట్ టు మినిట్ అప్డేట్ అనేది ఉంటుందన్నమాట. చాలా ఫాస్ట్గా మనకు అప్డేట్ అనేది ఉంటుంది. ట్రాన్సాక్షన్ స్పీడ్ అనేది చాలా హైగా ఉంటుంది కాబట్టి మనం Zerodha తీసుకోవచ్చు. సో Zerodha కానీ Upstox కానీ మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడు ఎవరైతే